నమస్తే అన్న, నెల్లూరు నుండి కాడద్దని తీసుకొచ్చిన లోడ్ మార్నింగ్ అన్లోడ్ అయిపోయింది. అన్లోడ్ అయిపోయిన వెంటనే పక్కన ప్లేస్ ఉంటే అక్కడ పెట్టుకున్నాను. ఈవినింగ్ వరకు ఏదైనా లోడ్ ఉంటే దానికి వెళ్తానని. కొన్ని కొన్నిసార్లు అన్లోడ్ అయిపోయిన వెంటనే లోడ్ దొరుకుతుంది, ఇంకొన్నిసార్లు దొరకదు. అలానే ఈ రోజు లోడ్ అయితే దొరకలేదు. ఓనర్ గారు ఈవినింగ్ ఫోన్ చేసి రేపు మార్నింగ్ షాద్నగర్ పక్కన కొత్తూరు నుండి నెల్లూరుకు లోడ్ ఉన్నదని చెప్పారు. నైట్కి నైట్ స్టార్ట్ అయ్యి లోడింగ్ పాయింట్ దగ్గరికి వస్తాను. ముందు తీసుకొచ్చిన లోడ్లు ఏమో ప్లాట్ఫామ్ మొత్తం చెత్త అయిపోయి ఉండేది, అది క్లీన్ చేయాలి. అది క్లీన్ గా ఉంటేనే మనం లోడ్ ఎక్కిస్తారు. అందువల్ల మన దగ్గర ఉన్న చీపురుతో మొత్తం క్లీన్ చేశాను. చీపురు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బండిలో ఉండాలి భయ్య. మనకు లోడ్ అయ్యేది ఇవే భయ్య. ఇవి వచ్చేసి క్లాత్ రోల్స్. మనకు వీటితో రైస్ బ్యాగులు అనేవి తయారవుతాయి. రైస్ బ్యాగ్స్ ఎలా అంటే కొన్ని ప్లాస్టిక్ ఉంటాయి, కొన్ని క్లాత్ ఉంటాయి కదా. ఆ ప్లాస్టిక్ కాకుండా క్లాత్వి వీటితో తయారవుతాయి. సో లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది భయ్య. పట్టా మానాలు వేస్తున్నారు. పట్టా వేసినందుకు ఒక మూడు వందల యాభై అడిగితే మనం ఒక మూడు వందలు ఇచ్చాము. మొత్తం తాలు గీలు రింగ్ తో టైట్ చేసాము అవి, ఎందుకంటే రోల్స్ కదా, ఎక్కడ జారిపోకుండా ఉండడానికి. సో మొత్తానికి పేపర్లు అయితే ఐదున్నరకు వచ్చాయి భయ్య. గేట్ దగ్గర మన వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు. పేపర్లు చెక్ చేసుకుని గేట్ నుండి బయటకు వెళ్ళిపోయా. కరెక్ట్ నార్కెట్పల్లి వెళ్ళాను. చాయ్ తాగుతానని పక్కన ఆపుకున్నాను బండి. చూసేటప్పటికి ఒక హెడ్ లైట్ వస్తుంది, ఒకటి రావట్లేదు. డెమో డిప్పర్ రెండు రావట్లేదు. చూసుకుంటూ వెళ్ళిపోలే ట్రిప్, అక్కడికి వెళ్ళాక మార్చుకుంటా. సో మొత్తానికి నెల్లూరు అయితే వచ్చాను భయ్య. నాలుగు ఇరవై కల్లా నెల్లూరులో ఉన్నా. అక్కడ నేను స్టార్ట్ అయింది ఎంతకంటే ఐదున్నరకు స్టార్ట్ అయ్యాను. ఇక్కడికి వచ్చేవరకు నాలుగు ఇరవై. ఎలానో మన వాళ్ళు మార్నింగ్ తొమ్మిదిన్నరకు అన్లోడ్ చేస్తామన్నారు. ఇది అన్లోడ్ కూడా పక్కన ఆటో నగర్లోనే, మా ఆఫీస్ కూడా ఇక్కడే కాబట్టి ఆఫీస్ దగ్గర పెట్టుకుని ఉంటాను. మన వాళ్ళు అన్లోడ్ చేసే టైంలో అక్కడ అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళి. సో మొత్తానికి మన వాళ్ళు పదిన్నరకు వచ్చి అన్లోడ్ స్టార్ట్ చేశారు భయ్య. పట్టాయని పక్కన పెట్టుకున్నా, అది మొత్తం మడత పెట్టుకున్నా.